రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో మానసిక వైద్యులు డాక్టర్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో మానసిక సమస్యలు, మత్తు పదార్థాల గురించి ముఖ్యంగా యువతకు అవగాహన కార్యక్రమం శుక్రవారం ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడారు.
ఎందుకంటే మనకి కనిపించడానికి మన బ్రెయిన్ లో ఇమేజ్ ఫామ్ అవ్వాలా. సో వాళ్ళకి ముంగట లేకున్నా వాళ్ళ బ్రెయిన్ లో పిక్చర్ పడినందుకు ముంగట ఉన్నట్టు కనిపిస్తుంది. వాళ్ళకి మేము చెప్పిన ఆడిటరీ సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్ యాక్టివేట్ అవుతుంది. సో వాళ్ళ మాట వినబడడం అవుతుంది. అండ్ ఇంకోటి ఏమొస్తుంది, ఎవరో మనల్ని చంపనీకి వస్తున్నారు, కొట్టనీకి వస్తున్నారు, ఇట్లాంటి భయాలు కూడా వస్తాయి. సో అదంతా ఏంటంటే కెమికల్స్ వల్ల. దీనికి ట్రీట్మెంట్ ఎట్లా? దయాలు వదిలించి దగ్గర పోతే వస్తాయి కదా మన ఊర్లలో, అదే కదా తాయెత్తు కట్టేయడము. మన ఫ్యామిలీలో ఎవరైనా షుగర్ అంటే దానికి ఏం చేస్తున్నాం? డైట్ చేస్తున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, టాబ్లెట్స్ వాడుతున్నామా? సో టాబ్లెట్స్ కోసం ఎక్కడికి పోతాం? ఇది కూడా అంతే. ఇప్పుడు మన బ్రెయిన్లో కొంచెం అబ్నార్మల్ వచ్చిందంటే.